మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఒక విషయాన్ని చెప్పడానికి మీ ముందుకు వచ్చానండి. నేను గర్భసంచి వాపు పుండు ఎలా తగ్గించుకోవాలి, ఎలా సులువుగా తగ్గించుకోవాలి గచ్చకాయలతోని అనేసి చాలా వీడియోలు చేశానండి. ఆ వీడియోలు చూసిన ఒక ఆవిడ నాకు ఒక మెసేజ్ పెట్టారండి. అది ఏంటంటే ఆవిడకి ఏ బాధ లేదు, అయినా గర్భసంచి పరిస్థితి ఎలా ఉందో అనేసి టెస్ట్ చేయించుకున్నారటండి. అది స్కాన్ చేయించుకుని బ్లడ్ టెస్ట్లు అవి చేయించుకున్నారట. ఆవిడకి ఏమని వచ్చిందంటే గర్భసంచి వాపు పుండు అలాంటివి ఏమీ లేవు, కానీ జస్ట్ కింద అంటే గర్భసంచి ముఖద్వారంలో మాత్రం వాపు వచ్చింది, అలాగే ఇన్ఫెక్షన్ కూడా ఉందని ఆవిడ మెసేజ్లో పెట్టారు. అయితే ఆపరేషన్ పడుతుందా అంటే ఆపరేషన్ పడదు, ఒక 5 ఏళ్ల వరకు బాగానే ఉంటుంది, ఏం ప్రాబ్లం లేదు, కానీ ఇన్ఫెక్షన్ అనేది తగ్గించుకోవాలి అన్నారటండి. చూసారా, ఆవిడ నిజంగా చాలా గ్రేట్ అనమాట. ఎందుకంటే ఏ బాధ లేకపోయినా వెళ్ళి టెస్ట్ చేయించుకున్నారు కాబట్టి ఆ విషయం ముందుగా తెలిసింది. లేదు అంటే ఏ బాధ లేదు కదా అని అలా టెస్టులు చేయించుకోకుండా ఉంటే అది కాస్త ముదిరిపోయి గర్భసంచి వరకు వెళ్ళిపోయాను అనమాట. ఆ తర్వాత ప్రాబ్లమ్స్ అనేవి ఇలా వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. అయితే నేను ఆవిడకి ఏం చెప్పానంటే, మళ్ళీ ఆవిడ ఏమన్నారంటే సెకండ్ ఒపీనియన్ తీసుకోమంటారా అని అన్నారు. కంపల్సరీ సెకండ్ ఒపీనియన్కి వెళ్ళండి, మళ్ళీ ఆ డాక్టర్ ఏమంటారో చూసాలన్నమాట. అందుకే ప్రతి ఒక్కళ్ళు కూడా ఏంటంటే ఉన్నా లేకపోయినా ఒకసారి వెళ్ళి టెస్ట్ చేయించుకోవాలి. ఇప్పుడు ఏంటంటే ముఖద్వారంలో క్యాన్సర్స్ అనేవి వస్తున్నాయి అన్నమాట. అవి ఉన్నాయా లేదా అనేసి తెలుసుకోవాలి. కొందరికైతే బ్లీడింగ్ అవుతుంది, రకరకాల దురద వస్తుంది, అలా వస్తుంది. కానీ కొందరికి అలా కాదు, సైలెంట్గానే ఉంటుంది అనమాట. అయినా కూడా ఒకసారి టెస్ట్ చేయించుకుంటే ఏమవుతుందంటే ఈ విషయాలు అనేది తెలిసి ముందే ఇన్ఫెక్షన్ తగ్గించుకోవడానికి మందులు అవి వాడుకోవచ్చు. కాబట్టి కంపల్సరీ అందరూ ఇవి ముందే టెస్టులు చేయించుకోవడం అనేది చాలా మంచిదనమాట. ఇంకా ఆవిడ అలా పెట్టాక నాకు అందరికీ ఈ విషయం చెప్పాలనిపించింది అనమాట. ఇప్పుడు ఏంటంటే అది కూడా ఆవిడ క్యాన్సర్ అయితే కాదు, కానీ జాగ్రత్తగా మందులతో చాలా జాగ్రత్తగా చేసుకుంటూ అలాగే ఫుడ్ హ్యాబిట్స్ని మార్చుకుంటూ ఆ ఇన్ఫెక్షన్ అనేది తగ్గించుకోవాలి. అలాగే వ్యక్తిగత శుభ్రత కూడా పాటించుకుంటూ ఉండాలి. నేను ఇది గతంలో ఎలా ఉండాలి, ఇన్ఫెక్షన్ వచ్చిన వాళ్ళు ఎలా ఉండాలన్నది నేను వీడియోలు చేశాను. ఆ వీడియోలు కూడా చూడమని చెప్పాను ఆవిడకి. అలాగే మీరు కూడా ఆ వీడియోలు చూడటానికి ట్రై చేయండి. కాస్తంత చిన్న సమస్యతోనే తీసేసుకుంటే అది ఇబ్బంది రాకుండా ఉంటుందన్నమాట. కాబట్టి ముందే వెళ్ళి అందరూ కూడా టెస్టులు అయితే చేయించుకోండి.
ఏంటనేది తెలుస్తుంది అనమాట. ముదిరిపోయాక బాధపడే కన్నా ఏదైనా రాకుండానే జాగ్రత్త పడటం అనేది చాలా మంచి విషయం. అలాగేనండి కూరగాయలు అనేది బాగా ఎక్కువ తినాలి. ఎందుకంటే ఇన్ఫెక్షన్స్ ఎందుకు వస్తాయంటే ఇమ్యూనిటీ పవర్ లేకపోవడం వల్ల కూడా ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తాయి అన్నమాట. కంపల్సరీగా చూడండి, క్యారెట్, బీట్రూట్ లాంటివి, క్యాలీఫ్లవర్ ఇవన్నీ కూడా ఎక్కువగా తీసుకోవడానికి ట్రై చేయండి. ఒక మెడిసినే కాదు, మన ఫుడ్ విషయంలో కూడా చాలా కేర్ ఉండాలి. అలాగే కర్రీస్ ఎక్కువ తింటూ ఉండాలి, రైస్ అనేది తక్కువ తింటూ ఉండాలి. ఇన్ఫెక్షన్కి దీనికి సంబంధం ఏంటంటే ఉంటుంది కంపల్సరీ. ఎందుకంటే మనలో ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది పెరిగిందనుకోండి, తెలియకుండానే మనకి ఆ ఇన్ఫెక్షన్ నుంచి తొందర తొందరగా బయటకు వచ్చేయచ్చు అనమాట. కాబట్టి కూరగాయలు అనేది బాగా తినాలండి. అలాగే ఆయిల్స్ అనేవి బాగా తగ్గించుకోవాలన్నమాట. వాటి వల్ల కూడా మనకి తొందర తొందరగా ఇన్ఫెక్షన్ అనేది తగ్గిపోతుంది. మీకు ఇంకో విషయం కూడా చెప్పాలండి, బ్లీడింగ్ ఎక్కువగా అయ్యే వాళ్ళు మాత్రం ఈ పొడిని వాడొద్దు, అంటే గచ్చకాయల పొడిని వాడకండి. ఎందుకంటే ఇది వేడి చేసే పదార్థం అనమాట. చేదు, మన బాడీలో ఉంటే ఇన్ఫెక్షన్ని నుంచి మనల్ని రక్షించి చేదు తత్వం ఉన్నటువంటి ప్రోడక్ట్ అనమాట ఇది. కాబట్టి దీన్ని బ్లీడింగ్ అయ్యేవాళ్ళు, హెవీ బ్లీడింగ్ అయ్యేవాళ్ళు మాత్రం అస్సలు వాడొద్దు. వాళ్ళు ఏంటంటే హెవీ బ్లీడింగ్ అవుతున్నప్పుడు కంపల్సరీ హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళు ఎలా చెప్తే అలా చేయండి. ఒకవేళ ఎందుకంటే బ్లీడింగ్ ఇంకా ఆగట్లేదు, తగ్గట్లేదు అన్నప్పుడు కంపల్సరీ ఆపరేషన్స్ అనేవి చేంజ్ చేసుకోవాలి. ఎందుకంటే బ్లీడింగ్ అయిపోవటం వల్ల మొత్తం బ్లడ్ లాస్ అయిపోయి ప్రమాదాలు వస్తాయి. కాబట్టి బ్లీడింగ్ అయ్యే వాళ్ళు మాత్రం మరీ మరీ చెప్తున్నాను, గచ్చకాయ పొడి అయితే వాడద్దు. అవి ఏమీ లేకుండా వాపులు ఉన్నాయి అంటే మాత్రమే వాడండి. ఒక ఆవిడ పెట్టారు, నాకు బ్లీడింగ్ హెవీగా అవుతుందనేసి, ఆవిడనైతే నేను వాడొద్దని చెప్పాను. అవుతున్నప్పుడు డాక్టర్ సలహా కంపల్సరీ తీసుకోవాలి, అంతేగాని మొండిగా మాత్రం ఇలాంటి పనులు అయితే చేయొద్దు. బ్లీడింగ్ అవ్వని వాళ్ళు మాత్రమే ఇది తీసుకోండి. ఎందుకంటే గడ్డలు అనేవి కరుగుతాయి కాబట్టి నేను ఇది వాడాను నేను అప్పుడు. అలాగే బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు ఎక్కువ ఖర్జూరం అవి తినడానికి ట్రై చేయండి. మనకి ప్రతి ఫుడ్లోనండి ఒక మందు అంటే ఒక మెడిసిన్ వాల్యూస్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. మనకి ఫుడ్ నాలెడ్జ్ అనేది చాలా ఎక్కువ నేర్చుకోవాలి. ఏ ఫుడ్లో ఏముంది, ఏ ఫుడ్ తింటే మనకి ఇమ్యూనిటీ పెరుగుతుంది అన్న విషయం కూడా తెలుసుకోవాలి. ఇదిగో చూడండి, వేరుశనగపప్పు. ఇది కొంత వేరుశనగపప్పు తిన్నా కూడా మీకు చాలా మటుకు ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది అన్నమాట. ప్రోటీన్ పెరుగుతుంది, స్టామినా పెరుగుతుంది. ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ని చాలామంది కొనుక్కోలేరు కాబట్టి వాళ్ళకి కంపల్సరీ ఈ వేరుశనగపప్పు బెల్లం యాడ్ చేసుకుని, లేదంటే ఖర్జూరం రెండూ కలిపి యాడ్ చేసుకుని తినడానికి ట్రై చేయండి. అవి శుభ్రంగా వేయించుకుని చేయండి. ఇదిగో చూడండి, నేనైతే చూడండి బాదం పప్పు. ఈ ప్రాబ్లమ్స్ ఉన్నవాడు వాళ్ళు ఏం చేయాలంటే ఇలాంటివన్నీ తెచ్చుకొని తినడానికి ట్రై చేయండి. బాదం పప్పు తెచ్చుకోండి. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళిన బోల్డ్ బోల్డ్ అవుతాయి కదండి. అలా కాకుండా ఇవి కూడా మనం ఒక పక్కన వాడుకుంటూ ఉండాలన్నమాట. ఇది చూడండి, బాదం పప్పు రోజు నానబెట్టుకు తినడము, లేదా డ్రై ఫ్రూట్స్ లడ్డూలు చేసుకోవడము, ఇలా చేయాలన్నమాట. బాదం పప్పులో కూడా ఇమ్యూనిటీ మనకి యాంటీ ఆక్సిడెంట్లు అనేవి ఎక్కువ ఉంటాయి అన్నమాట. మన ఇమ్యూనిటీ సిస్టాన్ని కొంచెం డెవలప్ చేస్తాయి అన్నమాట. అంటే ఇండైరెక్ట్గా మనకి సైనికులు అనేవి పెరుగుతారు అన్నమాట. దేశానికి సైనికులు ఎలాగో మనకి యాంటీ ఆక్సిడెంట్లు అనేవి మనకి మన బాడీలో అలా అనమాట అండి. ఇన్ఫెక్షన్ ఎందుకు వస్తుందంటే మనకు బలం లేకపోయినా తట్టుకునే శక్తి లేనప్పుడే ఇన్ఫెక్షన్స్ అనేవి సోకుతాయి అన్నమాట. అదే కనుక మనకి ఇమ్యూనిటీ ఎక్కువ ఉందనుకోండి, వాటితో ఇవి పోరాడతాయి, యాంటీ ఆక్సిడెంట్లు అనేవి పోరాడి ఇన్ఫెక్షన్ తగ్గిస్తాయి. ఇంకా చూడండి, గుమ్మడి పప్పు ఇది వచ్చి కేజీ 600 ఎంత వేసాడండి. వచ్చి బాదం పప్పు వచ్చి 1000 రూపాయలు. గుమ్మడి పప్పు కూడా చాలా మంచిదండి, లేడీస్ కంపల్సరీ తినాలి. ఒక మెడిసిన్ అనుకుని తినండి, ఇట్లా ఫుడ్ అనుకోకుండా. ఇప్పుడు అంతే కదా, బయట ఇప్పుడు మనకి ట్యాబ్లెట్స్లో ఐరన్ అలాగే విటమిన్స్ ట్యాబ్లెట్స్ కంపల్సరీ రాస్తారు. అలా కాకుండా చక్కగా ఇలా తిన్నారనుకో, ఇటు పక్కన మనకి పొట్ట నిండుతుంది. ఇవి తినడం వల్ల ఏమవుతుందంటే వెయిట్ లాస్ కూడా అవుతాము. బాగా సన్నగా ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు, వాళ్ళకి తగ్గ బలం వాళ్ళకి వస్తుంది అనమాట. ఇదిగోండి, ఇది వచ్చి పుచ్చగింజల పప్పు అనమాట. ఇది కూడా చాలా మంచిదండి. ఏదైనా సరే డ్రై ఫ్రూట్స్ అనేసరికి అందులో యాంటీ ఆక్సిడెంట్లు అనేవి ఎక్కువ ఉంటాయి అన్నమాట. ప్రాపర్టీస్ ఎక్కువ ఉంటాయి. పక్క మనకి కమ్మగా ఇవి ఏమన్నా చేదుగా ఉంటాయా, చక్కగా ఇవి కూడా మెడిసిన్స్ లాంటివే చెప్పాలంటే. మనకి ఇమ్యూనిటీని పెంచుతున్నాయంటే కంపల్సరీ అవి మెడిసిన్తో సమానమే కదా అని అయితే అనుకుంటాను. కాల్షియం బిళ్ళలు వాడాలంటారు, అది అవి వాడే కన్నా చక్కగా ఇవి వాడుకుంటే బెస్ట్ కదా అనుకుంటాను నేను. అలాగే నువ్వులు ఒకటండి, నువ్వులు కూడా వేయించుకుని లడ్డూ చేసుకు తినండి. ఎందుకంటే హెల్త్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ముందు ఫుడ్ మీద ఎక్కువ మన దృష్టి పెట్టాలండి. అప్పుడు తెలియకుండానే మనకి ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది. ఒక పక్క చేదుకు సంబంధించినవి ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు ఒక చేనికి పురుగు పట్టింది అనుకోండి, ఏమిస్తారు? వేప ఆయిల్స్ వేసి కొడతారు. అలాగే మన బాడీకి కూడా ఇన్ఫెక్షన్స్ అంటే ఏంటనుకుంటున్నారు, పురుగు పట్టడం లాంటిదే.
కాబట్టి దానికి మనం చేదు అనేది ఇస్తాం. అందుకని గచ్చకాయలు వాడమంటాం. చేదు ఇంకా ఉన్నాయి, నేల ఉసిరి అని, లేకపోతే చేదు జీలకర్ర, ఇవి కూడా వాడుకోవడం వల్ల కూడా మనకి ఇన్ఫెక్షన్స్ అనేవి తొందర తొందరగా తగ్గుతాయి అన్నమాట. చేదుని ఇవ్వాలి, కాన్సెప్ట్ అది. అసలు కాన్సెప్ట్ ఏంటంటే ఆ చేదు ఎప్పుడైతే ఇచ్చామో లోపల ఉన్న ఇన్ఫెక్షన్స్ అనేవి తగ్గిపోతాయి అన్నమాట. మనం అలా థింక్ చేయాలి, అలా ఆలోచించగలగాలి ఆడవాళ్ళు, అంతే కదా. నేను చెప్పినవన్నీ కూడా కచ్చకాయ చేదు, మిరియాలు ఘాటు, అలాగే పసుపు వచ్చి చేదు ఘాటు అన్నీ కలిసి ఉంటుంది, వేపాకు చేదు, ఇవన్నీ ఏంటంటే కొంచెం వేడి చేస్తాయి అన్నమాట. వేడి చేసినప్పుడు కంగారు పడకూడదు. అలానే బ్లీడింగ్ అవుతున్నప్పుడు మాత్రం ఇవి వాడకూడదు, ఓకేనా. ఇక చూడండి, నేను మళ్ళీ చెప్తున్నాను, వేరుశనగ పప్పు అయితే ఇలా వేయించుకుని శుభ్రంగా ఇలా ఖర్జూరంతో జత చేసి తింటే ఓ పక్కన మనకి బ్లడ్ పడుతుంది, ఓ పక్కనేమో స్టామినా పెరుగుతుంది అనమాట. అదేవిధంగా వాటర్ అనేది ఎక్కువ తీసుకోవాలి. అలాగే ఫ్రూట్స్ అనేవి కూడా చాలా ఎక్కువ తీసుకోండి. ఫ్రూట్స్ కూడా మనల్ని వ్యాధుల నుంచి రక్షించుకోవడానికి ఉపయోగపడుతుంది. బొప్పాయి అనగా, యాపిల్ అనగా, అరటిపళ్ళు, అలాగే దానిమ్మ జ్యూస్ మాత్రం ఈ గర్భసంచి వాపు ఉన్నవాళ్ళు దానిమ్మ జ్యూస్ కంపల్సరీ తాగాలి. ఇదిగో చూడండి, నేనైతే ములగాకు తెచ్చుకున్నాను. ములగాకు తెచ్చుకుని శుభ్రంగా ఎండబెట్టేసి పొడి చేసేస్తానమాట. కాస్తంత పుదీనా కూడా యాడ్ చేసుకున్నాను. నీకు ఇది కూడా మీకు వీడియో పెడతాను, మీరు ఎలా చేసుకోవాలన్నది వీడియో చేస్తానండి. అలాగే ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు కూడా చేస్తాను, అవి కూడా చూసుకోండి. ఏదైనా సరే మీరు ఫుడ్ విషయంలో మాత్రం చాలా కేర్ అనేది ఉండాలండి, కంపల్సరీ ఉండాలి. ఈ విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ఒకవేళ మీకు బ్లీడింగ్ అవ్వకుండా ఒక వాపు ఉందంటే మాత్రం ఈ పొడి అనేది వాడుకోండి, నష్టం ఏమి ఉండదు, దీనివల్ల ప్రాబ్లం అంటూ ఉండదు. చేదు ఇంత ఒక పక్క పసుపు అనేది లేదు అనుకుంటే మీరు గచ్చకాయ తాగాలటానికి భయం అనిపిస్తుంది అనుకోండి, ఒక పసుపు వేప రెండు ముద్దలు చేసి మింగండి, అంతే. అంతకు మిక్కిలిగా చూడండి, నేనైతే పసుపు ఈ మూడు కలిపి మిక్సీ చేసుకున్నాను కదా, అది తాగేస్తున్నాను అనమాట. ఏదో టైంలో ప్రొద్దుటో సాయంకాలం ఏదో టైంలో ఇది తాగేస్తాను. అది గచ్చికాయ పొడి అయితే మాత్రం మార్నింగ్ మార్నింగ్ గోరువెచ్చని నీళ్ళతో కానీ మజ్జిగ కానీ బార్లీ కానీ లేదన్నా జ్యూస్ కానీ వేసుకోవచ్చు. ఒకవేళ తాగలేకపోతున్నారనుకో దానిమ్మ జ్యూస్ కలుపుకొని తాగండి.
అలా చేసుకున్నా కూడా మీకు తొందర తొందరగా రికవర్ అయిపోతారనమాట. ఎందుకంటే మెసేజ్లు వస్తున్నాయి కాబట్టి వాళ్ళకి అనుకూలంగా నేను చెప్తుంటానికి వీడియోలు చేస్తున్నాను. గచ్చకాయ పొడి వాడాలి అనుకునే వాళ్ళు కంపల్సరీ దానిమ్మ జ్యూస్ తాగాలండి. అలాగే నేను చెప్పిన డైట్ అయితే ఫాలో అవ్వాలి. చేపలు అది తినకూడదు, కూరగాయలు ఎక్కువ తినాలి, డ్రై ఫ్రూట్స్ బాగా తినాలి. ఇవన్నీ తింటూ మీరు చేయగలిగితే, అలాగే ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రం డాక్టర్ ఇచ్చినవి కూడా ఫాలో అవుతూనే ఈ మెడిసిన్ అనేది వాడుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది చేదుకు సంబంధించింది. చేదు వల్ల తొందర తొందరగా ఇన్ఫెక్షన్ అనేది మనకి తగ్గిపోతుంది అనమాట. ఇన్ఫెక్షన్ ఎప్పుడైతే తగ్గిపోతుంది, ఈ వాపులు అనేవి కూడా తగ్గిపోతాయి. అంతే కదా, మీకు అర్థమవుతుంది కదా. కాబట్టి మీరు ముందు ఫుడ్ విషయంలో చాలా అంటే చాలా కేర్ తీసుకోవాలి. ఆకుకూరలు అయితే బాగా తినాలి. నేను చాలాసార్లు చెప్తున్నాను మీకు, చాలా వీడియోలు ఇదే విషయం చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ కూడా చెప్తున్నాను. అన్నీ కరెక్ట్గా ఫాలో అవ్వగలిగితేనే మనకి తొందరగా మనం రికవర్ అవ్వగలుగుతాం అనమాట. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా హాస్పిటల్కి వెళ్ళి ముందు ఈ స్కానింగ్లు, టెస్ట్లు చేయించుకోండి. ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు మాత్రం మీరు చాలా జాగ్రత్తగా కేర్గా ఉండటానికి ట్రై చేయండి. Bye bye, see you.